విడవూరు మండలం వావిల గ్రామంలో స్వతంత్ర అభ్యర్థి కొండా వెంకయ్య తన వందలాది మంది కార్యకర్తలతో వావిళ్ళ గ్రామంలో ప్రధాన సమస్యగా ఉన్న వావిళ్ళ చెరువు మరమ్మతులు, దాని ఆక్రమణ గురించి మీడియా సమావేశం నిర్వహించారు. ఆ చెరువు నుండి వందలాది ఎకరాల సాగు భూమి పంటలకు ప్రధాన కేంద్రమైన వావిళ్ళ చెరువు ఈరోజు ఆక్రమణలకు గురై రైతులకు తీవ్ర నష్టం వాటిల్లిందని, పొలాల్లోకి వెళ్లవలసిన నీరు ఈ అక్రమార్కుల వలన రైతులు ఇబ్బందులు పడుతున్నారని తెలియజేశారు.
రైతులు కావచ్చు, యువకులు కావచ్చు, పదే పదే పలు రకాలుగా అర్జీలు ఇవ్వడం జరిగింది. కానీ ఎలాంటి స్పందన అధికారుల ద్వారా రాలేదు. ఈరోజు దీని మీద మేము పోరాటం చేసి ఈ సమస్య పరిష్కారం కోసంగా ఈ రోజుకి నడుం బిగించాల్సి వచ్చింది. ఈ చెరువుని శుభ్రం చేసుకొని ఈ వావిల చెరువును కానీ ఆ అన్యాక్రాంతాలు మొత్తం తీసేస్తే భద్రాచలం విడవలూరు దాకా ఈ చెరువు గుండా కొన్ని వందల 500 ఎకరాల పొలాలకి సంబంధించిన నీరు భూమి అనేది పండి సాగు భూమి అనేది పోతూ వస్తుంది. దీని పరిష్కారం కోసం ఇక్కడ ఉన్నటువంటి యువతను కలుపుకొని రామతీర్థం కాడి నుంచి వరిని, దండుగుంట, వావిళ్ళ, దంపూరు, చౌచర్ల చుట్టుపక్కల రైతులందరినీ కలుసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి యువత కూడా దీనికి తోడ్పాటుగా ఉంటూ వస్తున్నారు. ఈ సమస్య పరిష్కారం కోసం మా అడుగులనేవి ముందుకు పోతాయి. ఈ సమస్య పరిష్కారం చేసేంత వరకు నేనైతే వెనకడుగు వేసేదైతే ఉండదు. ఈ సమస్య పరిష్కారంలో నా అందుండి నాతో నడిచే ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఈ కోవూరు నియోజకవర్గానికి సంబంధించి కొండా వెంకయ్య అనే నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఈ కోవూరు నియోజకవర్గంలో ఉన్న 5 మండలాలకు సంబంధించిన ఇలాంటి సమస్యలు ఎన్నో, వీటన్నిటి పరిష్కారమే నా ముందున్న లక్ష్యం. ఈ సమస్యల పరిష్కారంగా ఎంత దూరమైనా వెళ్ళి ఈ సమస్యలు పరిష్కరించడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. ఈ నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా ఈనాడు నేను పోటీ చేయడం జరిగింది. దానికి ప్రజల నుంచి, యువత నుంచి, ఎంతోమంది విద్యావంతుల నుంచి నాకు ఆదరణ అనేది లభిస్తూ ఉంది. వాళ్ళందరి ఆదరణతో, వాళ్ళందరి ప్రోద్బలంతో ఈరోజు నేను నామినేషన్ వేసి ముందుకు సాగడం జరిగింది. నాకు గుర్తు కేటాయించిన మరుక్షణం నేను ఇంకా కూడా మరలా కూడా జనాల్లోకి వెళ్ళి నేను గెలవడానికి తోడ్పాటు చేస్తారని మనస్ఫూర్తిగా మీడియాపూర్వకంగా అందరినీ సర్వదా వేడుకుంటున్నాను.